ఇప్పుడు చూద్దాం వాళ్ళ చేతులు ఏమున్నాయో. వాళ్ళ చేతులు దాన్ని ఏమంటాం? ఇప్పుడు చేతులు ఎన్ని ఉన్నాయమ్మా?
12.
ఎట్లా 12 చెప్పు.
ఇదేమో 10, ఇదేమో 10 ప్లస్ 2 12.
2. ఎంత ఇది?
12.
నీ చేతి ఎంత ఉంది?
12.
నీ చేతిలో?
12.
నీ చేతిలో 12 ఎట్లా అయింది?
ఇవి టెన్స్, వన్స్.
మొత్తం చెప్పు. 10 ప్లస్ 2 ఎంత?
12.
12. అట్లా చెప్పాలి. నీ చేతిలో?
10, 2.
నీ చేతిలో?
12.
అందరి చేతులు ఏమొచ్చాయి? 12. కోషంట్ ఎంత? ఇక్కడ కోషంట్ ఎంత వచ్చింది? 12. ఇక్కడ ఉన్నదాన్ని కోషంట్ అంటాం. డివిజన్ చేయగా ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయో వాళ్ళ చేతిలో కోషంట్ అంటాం. ఎన్ని వచ్చాయి ఇక్కడ కోషంట్? 12. డివిజన్ చేయగా ఇంకేమైనా మిగిలిపోతే దాన్ని ఏమంటాం? నీ చేతిలో మిగిలాయా? ఎన్ని మిగిలాయి?
3.
రిమైండర్ ఎంత? నీ డివిజన్ రిమైండర్ ఎంత వచ్చింది? అట్లా డివిజన్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? రైట్, కూర్చో.